కొంతమంది పుట్టుకతోనే ఒక బీజంతో పుడతారండి. ఈ ఒక బీజం ఉన్న వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉంటాయి అని అడుగుతున్నారు. జనరల్గా ఏంటంటే పుట్టుకతోనే ఒక బీజంతో పుట్టిన వాళ్ళకి రెండు బీజాల పని ఒక బీజమే చేస్తుంది. సో దీని మీద ఎక్స్ట్రా భారం పడుతుంది ఎప్పుడు. సో అందులో ఏంటంటే ఈ బీజమే కొంచెం సైజ్ అనేది పరిమాణం పెంచుకొని అది బాగా పనిచేయడం అనేది స్టార్ట్ చేస్తుంది. సో ఈ విధంగా పనిచేసినప్పుడు అంటే వీళ్ళలో చాలా వరకు ఆ వీర్యకణాల కౌంట్ కానీ, ఈ లైంగిక సంబంధించిన కోరికలు కానీ, లేకపోతే పర్ఫార్మెన్స్ కానీ ఇవన్నీ రెండు బీజాలు వాళ్ళకు ఉన్నట్టుగానే ఉంటాయి. బట్ కొంతమందిలో మాత్రం ఆ పర్ఫార్మెన్స్ కానీ లేదంటే వీర్యకణాల కౌంట్ కానీ తగ్గేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే రెండు ఉన్నప్పుడు మన చేతుల్లో మనం ఉండడానికి, లేదంటే ఒకరే ఆ పని చేయడానికి, ఇద్దరు చేయడానికి, లేదంటే ఒకరే ఆ పని చేయడానికి చాలా తేడా ఉంటుంది. సో కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఈ ఉన్న ఒక్క బీజానికి కానీ ఏదైనా సమస్య కానీ వచ్చిందంటే అసలుకే మోసం వస్తుంది. ఎందుకంటే ఉండేది ఒక్కటే కాబట్టి దానికి సమస్య వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. సో అందువల్ల ఒక్క బీజం ఉన్న వాళ్ళు దానికి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ హార్మోన్స్ అనేవి మనకి జీవితాంతం అవసరము, అది ఆ బీజాల్లో మాత్రమే ఉత్పత్తి అవుతాయి. కాబట్టి ఒక బీజం ఉన్న వాళ్ళు దానికి సంబంధించిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి అనే విషయాల గురించి Pulse Androcare హాస్పిటల్కి వచ్చి సంప్రదిస్తే దాని గురించి ఉన్న పూర్తి వివరాలు మీకు వివరిస్తాము.